అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈరోజు రెండవ రోజు. కొన్ని సంవత్సరాల క్రితం, ముఖ్యంగా చెప్పాలంటే ఒక 4-5 సంవత్సరాల క్రితం అసలు వారాహి నవరాత్రుల గురించి ఎవరికీ తెలియదు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు వారాహి తల్లి పూజ, వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు అని ఒక్కొక్క వీడియోలో చూసి ఒక్కొక్కరు చెప్తున్నారు. కానీ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకు ఏ రూపంలో ఉన్న అమ్మను లక్ష్మీదేవి రూపంలో, మనకు నచ్చిన ఒక లలిత త్రిపుర సుందరిదేవో, ఓ దుర్గమ్మ, అన్నపూర్ణాదేవిగా ఈ రూపాల్లో మాత్రమే పూజించండి. వారాహి రూపం మీ ఇంట్లో కనుక ఉంటే ఓ ఫోటో మాత్రమే ఉంచుకోండి, అంతేగాని విగ్రహాలను ఉంచుకోకండి. మనం కనుక ఇప్పుడు ప్రతి ఒక్కరం ఇంట్లో విగ్రహాలను తెచ్చి పెట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది? ఏదో దుష్టశక్తులు వచ్చి ఏదో చెడు జరుగుతుందని కాదు అర్థం. రానున్న రోజులలో ఎలా మారుతాయంటే, కుక్కను చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ప్రతి ఒక్కరు మనం అమ్మవారిని ఏదో ఒక రూపంలో, విగ్రహ రూపంలో ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం వల్ల జరిగే పరిణామాలు చాలా ఉంటాయి. అవి ఎలాగంటే, మనకు తెలియకుండానే మనమే సనాతన ధర్మాన్ని మనమే తప్పుడు మార్గంలో తెలుస్తున్న వాళ్ళం అవుతాం. ప్రతి ఒక్కరి ఇంట్లో విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల గుడికి వెళ్ళడం మానేస్తాం. ఫస్ట్ ఒకటి, గుడికి వెళితే టైం వేస్ట్, జర్నీ వేస్ట్. అదేదో ఇంట్లో అమ్మవారికి అభిషేకం చేసుకొని గుడికే ఉన్న ప్రాధాన్యత ఇంట్లో అమ్మవారికి ఇస్తే సరిపోతుందని ఒక అపోహ ఏర్పడుతుంది. తద్వారా రాను రాను నువ్వు గుడికి వెళ్ళడం మానేసి పిల్లలు కూడా వెళ్ళకుండా తయారవుతారు. ఇక ఇల్లునే దేవాలయంగా చూసుకోవాలనే బాధ్యతతోటి మనం ప్రతిరోజు అదే విధంగా దేవాలయంగా చూసుకోవడానికి వీలు కాదు. కొన్ని సందర్భాలు మాత్రమే మనకు వీలవుతుంది. గుడికి వెళ్ళడం వల్ల మనకు ప్రత్యక్షంగానే ఆ ప్రకృతి మాత దర్శనమిస్తుంది. తద్వారా మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన ఇంట్లో, మన సంసారం, మన కిచెన్ మనం ఎంత దేవాలయంగా చూసుకున్నా, గుడి రూమ్ను ఎంత పరిశుభ్రంగా ఆ తల్లిని ఎన్ని విగ్రహాలు పెట్టి పూజించినా ఆ గుడికి వెళ్ళే ప్రాధాన్యత మనకు ఉండదు. కాబట్టి కేవలం మీరు ఫోటో రూపంలో మాత్రమే ఆ తల్లిని పూజించండి. ఆ తల్లినే కాదు, ఆ పార్వతి పరమేశ్వరుడు, ఆ నారాయణుని కూడా మీరు కేవలం ఫోటోలు మాత్రమే పెట్టుకొని పూజించి ఆ ఎనర్జీని పొందండి. కానీ ఖచ్చితంగా మీరు డైరెక్ట్గా ఒక వైబ్రేషన్స్కు లోను కావాలంటే దేవాలయానికి వెళ్ళాల్సిందే.
వారాహి నవరాత్రులు, వారాహి నవరాత్రులు అని ఈ 9 రోజులు బాగా ట్రెండ్ అవుతుంది. తద్వారా ఇంకేముంటుంది, మళ్ళీ మళ్ళీ ఏమన్నా పండుగ వస్తేనే మనం పూజ చేసుకోవాలని మనకు తెలియకుండానే మనమే మళ్ళీ ఇటువైపు వస్తున్నాం. కాబట్టి ఏ పండుగలు వచ్చినా ప్రతిరోజు ఆ భగవంతుని పూజించడం అలవాటు చేసుకోండి. పండుగలు వచ్చినా మాత్రమే పూజించాలనే ఆలోచన కూడా వచ్చి ఏ పండుగలు వచ్చినప్పుడు జ్యోతన్లే అన్నట్లు మళ్ళీ మనకు తెలియకుండా మన సబ్కాన్షియస్ మైండ్ మళ్ళీ అటువైపు తిరుగుతుంది. మీ పరిస్థితులను బట్టి రోజు దీపారాధన చేయండి. ఒకవేళ మీరు దీపారాధన చేయకున్నా పర్లేదు, ప్రతి క్షణం మీరు శ్రీమాత్రే నమః అనుకుంటా చాలు, ఆ నవరాత్రులు చేసిన భాగ్యం కలుగుతుంది. ఇక మీరు నైవేద్యాలు ప్రత్యేకంగా చేయవలసిన అవసరం లేదు. మీరు రోజు ఓ పాలు తాగిరనుకోండి, ఆ పాలని అమ్మవారికి పెట్టండి, కాఫీ తాగితే కాఫీ పెట్టండి. ఇది ఎవరు చెప్పరు. ఇక అమ్మవారికి రకరకాల నైవేద్యాలు పెట్టడం ఇప్పుడు ఒక ట్రెండు. అలా ఎందుకంటున్నానంటే ఆ తల్లికి మీరు మనస్ఫూర్తిగా ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి స్వీకరించిన మహానుభావులు ఎందరో ఉన్నారు. వారిని చూసి మనం నేర్చుకోవాలి. ఈ రకమైన నైవేద్యం పెట్టండి, అమ్మవారు తప్పక అనుగ్రహిస్తుంది. పులిహోర పెట్టారనుకోండి, మీకు ఎలాంటి అప్పులున్నా తీరుతాయి. మజ్జిగతోటి చేసిన అన్నం పెట్టండి, శాంతి లభిస్తుంది. రకరకాల నైవేద్యాలు పెట్టాలని మనకి ఏ గ్రంథంలోనూ వివరించలేదు, ఏ ఉపనిషత్తులోనూ లేదు. ఎందుకంటే ప్రాచీనంలో బ్రాహ్మణ్స్ వర్గం ఆధిపత్యం నడిచింది. కానీ ఇప్పుడు మారుతున్న తరుణంలో మనం మారి ఆ తల్లికి దగ్గరవ్వడానికి ప్రయత్నం చేయాలి. కొందరు నైవేద్యాలు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. అసలు వాళ్ళు బెల్లం కొనుక్కొని పరమాన్నం ఉండే స్థితిలో ఉంటారు. మరి అలాంటి వారు ఆ తల్లికి ఏ నైవేద్యం పెడతారు? అప్పుడు ఏమవుతుందంటే, ఓహో ఈ నైవేద్యం నేను చేయలేకపోతున్నాను కాబట్టి అమ్మో నాకు ఈ పూజ వద్దులే అని మనమే వారిని పూజ చేయకుండా చేస్తున్నాం. మనం కేవలం ప్రతిరోజు తాగే పాలు, మంచినీరు, మనం తీసుకునే ఆహారం ఆ తల్లికి చూపించి తినడం చాలు. ఇలా చేయడం వల్ల చాలామంది అమ్మను పూజించడం మొదలు పెడతారు. మన సనాతన ధర్మాన్ని ఇంకా గౌరవించడం మొదలు పెడతారు. ప్రతి ఒక్కరు సామాన్య అసలు నిరుపేదవాళ్ళు కూడా పూజ చేసుకోవచ్చని నిరూపించాల్సినది కూడా మనపైనే ఉంది. అది కాకుండా ఈ పరమన్నంతో పెట్టండి, సిరాపురితోటి పెట్టండి అని మనం ఈ సోషల్ మీడియా వేదిక ఇలాంటి ప్రసాదాలు చేయండి అని చెప్పడం వల్ల సామాన్య ప్రజలు, నిరుపేద ప్రజలు పూజలు చేయలేకపోతున్నారు. ఇలాంటి నవరాత్రులు ఉన్న దినోత్సవంలో కూడా వాళ్ళు పూజ చేసుకోవడానికి కారణం ఇలాంటి సిచ్యువేషన్సే. కాబట్టి ఆ తల్లికి ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో అన్నీ ప్రసాదించింది నువ్వే తల్లి అని శ్రీమాత్రే నమః అని ఒక్క ఈ నామంతోటే ఆ తల్లిని పూజ చేసుకోవచ్చు. ఈ నామాన్ని స్మరిస్తే అసలు మనకు అన్ని నవరాత్రులు చేసిన భాగ్యం కలుగుతుంది. ఇదొక్కటి గమనించుకొని ఆ తల్లిని ఈరోజైనా సరే, ఈరోజు రెండవ రోజు, వారాహి నవరాత్రుల్లో రెండవ రోజు, ఏమీ పర్వాలేదు. ఈ రోజు నుంచైనా ప్రతిరోజు మీరు రెగ్యులర్గా ఏ విధంగా అయితే దీపారాధన చేస్తారో అదే విధంగా దీపారాధన చేయండి. ప్రతి క్షణం మీకు కుదిరితే శ్రీమాత్ర నమః, శ్రీమాత్రే నమః, పోని దుర్గమ్మ నువ్వే రక్షించమ్మా, మహాలలిత త్రిపుర సుందరి తల్లి నువ్వే ఎల్లవేళలా కాపాడమ్మా అని చెప్పండి చాలు. మీరు ఒక్క నామంతో అమ్మను పిలిచినా చాలు. ఆహా, మాకు అమ్మను పూజించడం అలవాటు లేదండి. కలియుగ అవతార పురుషుడు ఆ వెంకటనాథునే పూజించడం అలవాటు. పోనీ ఆ వెంకటనాథునే పూజించండి. నారాయణుడిలోనే నారాయణి అని ఆమె నామం దాగి ఉంది. ఆ తండ్రిని పూజించిన మీరు నవరాత్రులు చేసిన భాగ్యమే కలుగుతుంది. ఆహా, కాదు కాదు, మేము పరమశివుని పూజిస్తామండి. పరమశివుని పూజిస్తే పూజించండి. శివశైక్య రూపిణి, శివశక్తి స్వరూపిణి ఆమె. ఆ పరమశివుని పూజించిన, ఆ తల్లిని పూజించిన భాగ్యమే కలుగుతుంది. తప్పకుండా పూజించండి. నవరాత్రులు చేసిన భాగ్యం కూడా మీకు కలుగుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సనాతన ధర్మాన్ని ముందరికి తీసుకెళ్లడంలో, మన పిల్లలకు నేర్పించడంలో మా వంతుగా ఈ ఛానల్ స్టార్ట్ చేయబడింది. ఇప్పటి వరకు 2500 మంది సబ్స్క్రైబ్ చేరుకున్నందుకు ఆ అమ్మవారికి చేసుకున్న ప్రతి ఒక్కరికి శతకోటి కృతజ్ఞతలు.